హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఈరోజు ఏప్రిల్ తొమ్మిదో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే నిన్న వచ్చేసి ఎనిమిదో తారీఖున చాలా మందికి అయితే వచ్చిందని మనకైతే చెప్తున్నారండి. అసలు ఈ రోజున ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు ఈసారి వచ్చేసి కొత్తగా పొందిన పాస్ పుస్తకాలు వాటి పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చారు. అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే ఏప్రిల్ తొమ్మిదో తారీఖు అండి, బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి కీలకమైన అప్డేట్ ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏంటంటే ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే మాత్రమే రైతు భరోసా వచ్చే విధంగా అయితే ఉందట. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనమైతే రైతు భరోసా సంబంధించిన కాంగ్రెస్ పార్టీ తరఫున మేమైతే జమ చేస్తామని గతంలో చెప్పాం కదా, అదే విధంగా కూడా అయితే అయితే మేమైతే చేస్తున్నామని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఏది ఏదైనా మనకి ఏదైతే రైతులకు రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది రాబోతుంది కాబట్టి ఈ రోజున కూడా మనకైతే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుందండి. నిన్న చూసుకుంటే వచ్చేసి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, అలాగే కరీంనగర్, నల్గొండ ఈ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజున కూడా వచ్చేసి మన తెలంగాణలో అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఐదు ఆరు ఎకరాలు కలిగిన వారికైతే వచ్చే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి పది ఎకరాల లోపు అంటే అరవై వేల రూపాయల వరకు అయితే మన తెలంగాణ గవర్నమెంట్ అనేది ఈసారి వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మీరు అనుకోవచ్చు గతంలో వచ్చేసి పదిహేను వేలు చెప్పిన తర్వాత మళ్ళీ దానికి ఏడు వేల ఐదు వందలు అనుకున్నాం, కానీ ఒక పంటకి ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల వచ్చేసి మన తెలంగాణలో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించిన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని అదే రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగా జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది తప్పకుండా అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే తప్పనిసరిగా వచ్చేసి ఈ రోజున కూడా మనకైతే ఐదు ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే వచ్చేస్తున్నాయి. మీరైతే దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రోజు కనుక ఎవరైతే పొందుతున్నారో డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఎంతమందికి అయితే వచ్చిందని మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి నిన్న కూడా చాలామంది అయితే మనకైతే కామెంట్ చేయడం అయితే జరిగింది. ఐదు ఎకరాల వరకు అయితే వచ్చిందండి.